Tamam ఇంకెప్పుడు అయిపోయింది.
ఎవరు లేయి ఎవరు లేయి
Hi friends, chicken curry నూనె బయటకు తేలింది, నిగనిగలాడుతూ ఉంది, గమగమ స్మెల్ కూడా వస్తుంది. చూడండి. దాంతోపాటు ఇక్కడ రొయ్యల ఫ్రై,
ఆయనకు వద్దంట
రొయ్యల ఫ్రై, ఎగ్స్, వంకాయ కర్రీ, ఇక్కడ రైసు.
పాలు.
ఈ ఏరియా వచ్చేసి Suryapatnam beach, Bapatla area. View చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామూలుగా లేదు. ఇక్కడ చూడండి, చల్లటి గాలి, అసలు ఎంత బాగుందంటే చల్లగా. చెట్లు చూడండి, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ అక్కడ ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల కింద అంతా సిట్టింగ్ పెట్టినారు కొంతమంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ప్లేట్లో చికెను, రొయ్యలు, గుడ్డు,
జూషి
ఇదిగో నిమ్మకాయ, నిమ్మకాయ పిండుకొని
అవును, గ్లాసులో ఒకటి కూడా ఎత్తరాలేదు ఎందుకు?
నిమ్మకాయ పిండుకొని
గ్లాసులు
తింటుంటే ఈ మధ్యాహ్నం టైము ఆకలి చాలా వేస్తుంది.
ఆటోలో డిక్కీ కింద ఉండాలి.
ఇప్పుడు కుమ్ముడే కుమ్ముడు.
అబ్బాయి.